Lok Sabha ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అధికార Congress పార్టీలోకి వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. మండలి చైర్మన్ Gutha Sukender Reddy కొడుకు అమిత్ Congress కండువా కప్పుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, Congress ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు అమిత్. బీఆర్ఎస్ పార్టీలో సీనియర్లు ఒక్కొక్కరు Congress లో జాయిన్ అవుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ మునుగోడు టికెట్ ఆశించాడు అమిత్. సిట్టింగ్ ఎమ్మెల్యే కూసుకుంట్లకే టికెట్ ఇచ్చారు గులాబీ బాస్. అమిత్ తన తాత వెంకటరెడ్డి పేరుతో మెమోరియల్ ట్రస్ట్ పెట్టి మునుగోడులో గత కొంతకాలంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ గెలిచి ఎమ్మెల్యే అవ్వాలని కలలు కన్నారు గుత్తా అమిత్. కానీ బీఆర్ఎస్ టికెట్ ఇవ్వకపోవడంతో అప్పటి నుంచి మండలి చైర్మన్ Gutha Sukender Reddy అమిత్ పార్టీపై ఆగ్రహంగా ఉన్నారు. నల్గొండ ఎంపీ టికెట్ అమిత్ కే ఇస్తారన్న ప్రచారం జరిగింది. కానీ ఆయనకు సహకరించేందుకు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వర్గం ఒప్పుకోలేదు. పార్టీలో సహాయ నిరాకరణ ఉంటుందని గ్రహించిన అమిత్ లోక్సభ పోటీకి దూరంగా ఉన్నారు. ఈ మధ్య Gutha Sukender Reddy బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై తీవ్ర విమర్శలు చేశారు. అహంకారమే కేసీఆర్ ను ముంచిందని అన్నారు. కొందరు కోటరీ నేతలు చెప్పినట్లు ఆయన నడుచుకుంటున్నారని మండిపడ్డారు. అసెంబ్లీ ఎన్నికలకు 6 నెలల ముందు నుంచి కేసీఆర్ ని కలవడానికి ట్రై చేస్తున్నా అపాయింట్మెంట్ ఇవ్వలేదని ఫైర్ అయ్యారు Gutha Sukender Reddy. ఈ ఆరోపణలపై బీఆర్ఎస్ లో చర్చ జరుగుతుండగానే గుత్తా అమిత్ Congress లో చేరడం సంచలనంగా మారింది. మరో 2-3 రోజుల్లో Gutha Sukender Reddy కూడా పార్టీ మారతారని తెలుస్తోంది. ఇప్పటికే పార్టీ సీనియర్లు కేకే, కడియం శ్రీహరి, దానం నాగేందర్ హస్తం పార్టీలో చేరిపోయారు. గుత్తా చేరికతో నల్గొండలో Congress బలం మరింత పెరిగే ఛాన్స్ ఉంది.